అమ్మా నాన్న నా దగ్గరకు వచ్చారు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. సో వాళ్ళ కోసం అయితే ఫుడ్ ప్యాకింగ్ చేస్తున్నాను. Delhi to Secunderabad almost twenty four hours train లోనే ఉండాలి. సమ్మర్ సీజన్ కాబట్టి మనం ఏం పెట్టినా అది పాడకుండా స్మెల్ రాకుండా ఉండేలాగా చూసుకోవాలి. పాతకాలంలో చాలా వరకు పెళ్లిళ్ళు ఉన్న ఊర్లోనే ఇచ్చి చేయడమో లేకపోతే పక్క ఊరుకో ఇంకా దగ్గరగా ఉండేలా చూసుకునే వాళ్ళు, ఎందుకంటే కావాల్సినప్పుడల్లా వెళ్ళి ఆడపిల్లని చూసుకోవడానికి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో పెళ్లి చేసుకుని ఎంత దూరంగా వెళ్తే అంత ట్రెండ్ అని ఫీల్ అవుతున్నారు. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన ఇంట్లో వాళ్ళు దగ్గరగా లేరనే బాధ కన్ఫర్మ్ గా ఉంటుంది. ఇలాంటి ఫీలింగ్ అంతా ఒక వైపు అయితే ఇంకో వైపు మంచి హస్బెండ్ దొరికితే మనం ఎక్కడున్నా కూడా హ్యాపీగా ఉండొచ్చు. ఇంతకీ మీరు పుట్టింటికి సంవత్సరంలో ఎన్నిసార్లు వెళ్తారో కామెంట్ లో చెప్పండి. మనకు ఒక ఏజ్ వచ్చి మనకి పిల్లలు పుట్టి అమ్మాయినా కూడా మా అమ్మ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తాము. ఆల్మోస్ట్ నా పెళ్ళయిన ఏడు సంవత్సరాలకి మా అమ్మ నాన్న మా ఇంటికి వచ్చారు. సో ఈవినింగ్ డిన్నర్ లోకి చపాతీ అండ్ చోలే కర్రీ పెట్టాను. అండ్ మార్నింగ్ తెల్లారగానే తినడానికి కొన్ని దోశలు అయితే వేసి అల్లం పచ్చడి పెట్టాను. అరిటాకులో వేస్తే తొందరగా ఫుడ్ అనేది పాడవదు.